బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కి శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు టీవీ నేను మీ అమ్మి ప్రస్తుతం అంత ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు సుభాష్ శర్మ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అసలు మకర రాశి వారికండి ఈ సంవత్సరం మొత్తం ఏ విధంగా ఉంటుంది तपगुण telemetry सरमम मुदुगा प्रेक्षकులందరికి శ్రీ వాత్స్రేనమః శ్రీ గురుభ్యో నమః నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నవ ప్రకృతి భద్రాయై నిహితాం ప్రణతాస్మితా మకర రాశి ఈ మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేటటువంటి పూర్తిగా తొలగిపోయి వీళ్ళ జీవితంలో మంచి కాంతులు విరాజిల్లేటటువంటి అవకాశము ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తర్వాత ప్రారంభమయ్యేటటువంటి అవకాశాలు మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతున్నాయి మకర రాశిలో పుట్టినటువంటి వారికి మెయిన్ డిసడ్వాంటేజ్ మైనస్ పాయింట్స్ ఏంటి అంటే వీళ్ళు జీవితంలో తొందరపాటు నిర్ణయాలు విపరీతంగా తీసుకుంటారు ఆ కారణం చేతనే వీళ్ళకు అనవసరమైనటువంటి కష్టాలు ఆపదలు కన్నీళ్ళు ఇవే శాశ్వతంగా మిగిలిపోయేటటువంటి అవకాశాలు మకర రాశి వాళ్ళు కొని తెచ్చుకుంటారు ఇది జాతక ప్రభావం కాకుండా వాళ్ళు పుట్టుకతోనే ఆ స్వభావం కలిగి ఉంటారు అలాగే కడుపులో ఏ విషయం దాచుకోరు ఏ ఎవరికైనా ఏదైనా రహస్యం తెలిసిందంటే అది పది మందికి చెప్పుకునేంత వరకు ఈ మకర రాశి వారు నిద్రపోరు దాని కారణంగా ఏమవుతుంది శత్రువుగా మారిపోయే అవకాశాలు ఆ మనిషి మీద చీదరించుకునే అవకాశాలు ఈ మనిషికి ఏది చెప్పినా ఇతని మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉండేటటువంటి అవకాశాలు ఒకవేళ మంచికి చెప్పినా మంచి కోసం ప్రాధాయపడ్డా చెడుగానే అనుకునేటటువంటి స్వభావాలు మకర రాశి వారి మీద విపరీతంగా ఉండే అవకాశాలు ఉంటాయి అందుకే అందుకే మకర రాశికి అధిపతి ఎవరు అంటే శని భగవానుడు అంటాను ఆ శని భగవాను యొక్క కారణం చేత పుట్టుకతోనే వీళ్లకు మంద బుద్ధి ఏర్పడేటటువంటి అవకాశము ఎవరితో ఎలా మాట్లాడాలి ఎవరితో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి అవగాహన లేకపోవడం అంటే అవగాహన మీన్స్ ఏదైనా అందరూ మన వాళ్లే అనుకునేట ప్రవర్తన ఉంటుంది కానీ మాట్లాడేటటువంటి విషయ ధోరణి చూసుకుంటే ఎవరితో ఎలా మాట్లాడాలో అనేటటువంటి ప్రవర్తన తీరు లేకపోవడంతో అందరూ అతను చిన్న చూపుగా చూడడము ఈ మకర రాశి జాతకంలో పుట్టినటువంటి వరకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది అలాగే వీళ్ళు చాలా నిమ్మదస్తులు నిమ్మదస్తులు అంటే ఒక రోజులో చేయవలసిన పని కూడా ఒక గంటలో కావలసిన పని కూడా ఒక రోజు పొడిగిస్తారు ఒక రోజులో చేయవలసినటువంటి ఈ రోజు అయిపోతుంది పని అంటే సరే పర్వాలేదు తర్వాత చేసుకుందామని దాన్ని ఎక్కువగా ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు ఎక్కువ సమయాన్ని తీసుకుంటూ ఉంటారు అంటే బద్దకస్తులు అని చెప్పుకోవచ్చు అందుకే ఈ యొక్క మకర రాశి వారు బద్దకస్త బద్దకత్వాన్ని వదిలివేయాలి అలా చేస్తేనే వీళ్ళు జీవితంలో ప్రయోజకులవుతారు అలాగే తల్లిదండ్రులను గౌరవించడం వీళ్ళ మొదటి కర్తవ్యము ఎందుకంటే వీళ్ళు చాలా మొండి ప్రవర్తన కలిగినటువంటి వారు మొండితనాన్ని ఎక్కువగా అలవాటు చేసుకుంటారు ఎవరు ఏది చెప్పినా పెడచెవిన పెడతారు మళ్ళీ ఆ చెప్పినటువంటి విషయం వీళ్ళ జీవితంలో జరిగిందంటే అయ్యో అప్పుడు చెప్పారు కదా నేను చేయకపోతే బాగుండేది అని చెయ్యి జరిగిన తర్వాత ఆలోచిస్తారు అందుకే వీళ్ళకి ఏదైనా కూడా ఒక ఎవరైనా ఏదైనా చెప్తున్నారంటే ఫస్ట్ వీళ్ళు వినడం నేర్చుకోవాలి విన్న తర్వాత నువ్వు ఆచరిస్తావా ఆచరించవుతా ఎవరు ఏది చెప్పినా పెడిచవున పెట్టడము ఏదో ఆలోచన చేయడం ఇవే ఎక్కువగా మకర రాశి వారి జాతకంలో ఉంటాయి కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వారికి అద్భుతమైనటువంటి యోగం ఉంది కానీ కొన్ని ప్రవర్తనలు మార్చుకుంటే ఆ యోగం వర్తిస్తుంది ప్రతి ఒక్క పన్నెండు ద్వాదశ రాశులలో యోగాలు భోగాలు అన్నీ ఉంటాయమ్మా ఉండవు అని కాదు కాకపోతే అది ఏ సమయంలో ఎలా వాడాలి ఎక్కడ వాడాలి అని ఆ చిన్న లాజిక్ తెలుసుకుంటే నిజంగా చెప్తున్నారు ఎలాంటి రాశి వారైనా ఏ రాశి వారైనా పట్టిందల్లా బంగారం అవుతుంది ఏ దాంట్లోనైనా నేను రాణించగలుగుతారు ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధినహించేటటువంటి అవకాశాలు ప్రతి రాశి వారికి ఉంటాయి కాకపోతే సమయము సందర్భము కాలము సమయము ఇవన్నీ తెలుసుకోవాలి ఏ టైంకి ఏది చేస్తే బాగుంటుంది ఏ సమయానికి ఎలా ఆచరిస్తే బాగుంటుంది అనే ఒక చిన్న లాజిక్ తెలుసుకుంటే మనిషి ఏదైనా సాధించగలరు ఎందుకంటే మనిషి జీవితం మానవ శరీర నిర్మితమే ఒక అద్భుతమైనటువంటి నిర్మితము ఆ ఒక్క నిర్మితంలోనే సృష్టి అంతా దాగి ఉంది ఆలోచన శక్తి అంతా దాగి ఉంది కనుక ఈ మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి శని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము గురువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము ఈ యొక్క మకర రాశి మీద సంపూర్ణంగా ఏర్పడుతుంది కాబట్టి ఫైనాన్షియల్ గా చూసుకున్న ఆర్థిక పరంగా చూసుకున్న అన్ని రకాలుగా బాగుండే అవకాశం ఉంటుందమ్మా అలానే ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి వాళ్ళకి ప్రమోషన్స్ అలా వచ్చే ఛాన్స్ ఉన్న తప్పకుండా ఉన్నాయమ్మా ఎందుకంటే మకర రాశి వారికి శని ప్రభావం పూర్తిగా తొలగిపోయి అన్ని రకాలుగా అనుకున్నటువంటి పనులతో పాటు గవర్నమెంట్ రంగంలో మంచి ప్రమో ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం అసలు ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశాలు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మార్చి తర్వాత ఏర్పడబోతాయి ఎందుకంటే అప్పటి వరకు వీళ్ళు కష్టపడేటటువంటి తత్వాన్ని నేర్చుకోవాలి కష్టపడేట అంటే ఎందుకంటే భగవంతుడు ప్రేరణ కల్పించే మాత్రమే మన గ్రహ చక్రాలు గాని రాశి చక్ర ప్రేరణ కల్పిస్తాయి దాన్ని అందిపించుకునేటటువంటి అవకాశం మానవుడే చేయాలి మనిషే చేయాలి అలా కాదు అని చెప్పేసి మనం పాస్ అయిపోతాం కదా కాల్ మీద కాలు వేసుకొని కూర్చుంటే ఎగ్జామ్ పేపర్ మన దగ్గరికి కాదు మనం ఎగ్జామ్ పేపర్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామ్స్ రాగాలి అలాగే నేచర్ మనకు అన్ని ఇస్తుంది ఇచ్చినంత మాత్రమే మనం ఇక్కడే కూర్చుంటే అవి అనుభవిస్తామంటే కాదు దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా నువ్వు చేయాలి దానికి తగినటువంటి శ్రమను కూడా నువ్వు పెడితే అప్పుడు నీ జీవితం బంగారు బాటగా వెలుస్తుంది కనుక నువ్వు మా మకర రాశి వారికి అన్ని రకాలుగా బాగానే ఉంది ఎలాంటి ఇబ్బంది ఏం లేదు వాళ్ళు అనుకున్నట్టు సాధించడంలో మార్చు తర్వాత అంటే వాళ్ళకు ఒక జ్ఞానం అనేటటువంటిది వస్తుంది వాళ్ళకొక జ్ఞానం అనేటటువంటిది వస్తుంది తద్వారా వీరు మంచి ప్రయోజకులు అవకాశం కూడా ఈ మార్చి తర్వాత మకర రాశి వారికి ఏర్పడబోతుంది గురుగారు ఈ రాశి వారికి ఈ వాళ్ళకి మకర రాశి వారు పరిహారం చేయాలి అంటే గనక మకర రాశి వారికి అధిపతి కాబట్టి వాళ్ళు తిల తంత్రము అనేటటువంటి విధానం ఒకటి ఉంటుంది ఈ తిల తంత్రం అనేటటువంటిది వాళ్ళు జీవిత కాలంలో ఒకసారి చేసుకుంటే ఇక వాళ్ళు ఎలాంటి రెమెడీస్ చేయడానికి అవసరం లేదు ఇది జనరల్ ఇన్ జనరల్ గా చెప్పేటటువంటిది ఎందుకంటే కొన్ని వాళ్ళ జన్మజాతక ప్రకారంగా రెమెడీస్ చేసేటటువంటి ఉంటాయి కానీ ఇది రాశి ఫలంగా చెప్పేటటువంటి రెమెడీ మాత్రమే ఒకవేళ పర్సనల్ జాతకం ఉంటే వాళ్ళ గ్రహ సంచారాన్ని బట్టి రెమెడీస్ చెప్పడం జరుగుతుంది కానీ ఇది ప్రతి ఒక్కరు జాతకం ఉన్నా లేకపోయినా తెలిసినా తెలియకపోయినా ఇటు వ్యవహార నామం పై నుంచి చూసుకోవచ్చు జన్మ జాతకం ఉంటే ఈ యొక్క రాశి వారికి మకర రాశి వారి ఎవరైనా ఉంటే గనక మీ జీవిత కాలంలో ఒక్కసారి తిల హోమ తంత్రము అనేటటువంటి విధానం ఉంటుంది ఆ విధానాన్ని గనక మీరు చేసుకుంటే తప్పకుండా మీ జాతకంలో విపత్తులు ఆపదలు అన్ని తొలగిపోయి గండాలన్నీ తొలగిపోయి మీరు సత్ప్రవర్తనతో ఉండి మీ గమ్యాన్ని మీరు చేరుకోవచ్చు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేసి ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించే అవకాశము ఈ మకర రాశి వారికి ఈ యొక్క యాగం ద్వారా కలుగుతుందమ్మా చక్కగా తెలియసా గురుగారు శ్రీమీ సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి